ఆధ్యాత్మిక ఉన్నతికి మార్గం భక్తి మార్గం మరియు భగవంతునికి సర్వస్వ శరణాగతి చేయడం అనేదే సమస్త సద్గురువులు చెప్పే మాట. అదెలా అనుకుంటున్నావా? ఎవరెవరి మనస్సులను భగవంతునిపై పూర్తి ఏకాగ్రతతో భక్తిని కలిగి ఉండి ఆయనపైనే లగ్నం చేసి భగవత్ సంబంధమైన విషయాలను వారు ఒకరితో ఒకరు పంచుకుంటూ భగవంతుని గుణగణాలను కీర్తించడం ద్వారా ఒకరినొకరు చైతన్యపరుచుకుంటూ పాపాల నుంచి విముక్తి పొంది ఆనందం పొందుతూ భగవంతునితో అనుసంధానం చెంది అంతర్గత శాంతిని పొందడమే సంపూర్ణమైన జీవితాన్ని గడపడానికి ఒక మార్గం అని తెలుసుకో. ఇది ఏ భక్తి ద్వారా మోక్షం పొందే మార్గం మరియు నిజమైన ఆధ్యాత్మిక సాఫల్యం. ఈ మార్గాన్ని ఎవరు పాటిస్తారో వారు యోగులు. వారు భగవంతునిచే ఎల్లప్పుడూ సంరక్షింపబడతారు. చింతించాల్సిన అవసరము లేదు. అటువంటి వారు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తూ మనస్సును అదుపులో ఉంచుకుని దైవ చింతనతో జీవితాన్ని గడుపుతూ నిజమైన శాంతిని పొంది అంత్యమున పరమాత్మను చేరుకుంటారు.